కాగితాలు, సంతకాలు పెట్టిన పేపర్స్, డాక్యుమెంట్స్ వాటి కోసం.
ఆ పేపర్స్ నీకెందుకురా, వాడికెందుకు బాబు?
రేయ్, ఇటువంటి దొంగతనం చేసే ప్రోగ్రాం ముందు నుంచే ఉంటుందని తెలిసి భద్రంగా పేపర్స్ దాచాను.
ఎక్కడా?
రే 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 ఇట్రా, అటు తిరుగు, చెయ్యొద్దు.
ఒక ధాన్యం నాకు ముందు ఎందుకు చెప్పలేదు? ముందు చెప్పచ్చు కదా.
మళ్ళీ పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే పళ్ళు రాలగొడతాను.
ఉంటా బాబు, గుడ్ నైట్, రేపు కలుద్దాం. ఓకే.
అంటే బాబు గుడ్ నైట్. ఇన్ని తన్ను తిని గుడ్ నైట్ చెప్తావరా? పేపర్ల కోసం వచ్చా నన్ను ఇరికిస్తావా?
ఎవరు కాక, నువ్వేం బాధపడబాక, ఇదంతా మామూలే, అంతా నీకోసమే కదా. టై అండ్ టై అన్నారు పెద్దలు. రేపు ఇంతకంటే బ్రహ్మాండమైన ప్లాన్ వేస్తా కదా. అక్క, ఇంక నీకు ఆ విసుగక్కర్లేదు, నీ కష్టాలకి క్లైమాక్స్ వచ్చేసింది. ఆడి కథకి టంటాటాయ్ తెరపడిపోద్ది.
ఏమిటా నువ్వు అనేది?
ఇదిగో తెచ్చా
ఏమిటా ఇది?
చిన్ను చిన్ను, ఇది ఆ పలావులో కలిపితే వాడి పని గన్ను అంతే. కింగిరాలు తిరిగి కింద పడతాడు. ఆ తర్వాత ఎక్కడ నొక్కమంటే అక్కడ నొక్కుతాడు సంతకం. అప్పుడు అన్ని బంతి బంతి ఆడి బాపట్ల పంపించేస్తా. ఉండు, చేస్తా.
తిను బాబు, కోడి పొలావ్.
అబ్బా అత్తా, పలావ్ అదుర్స్.
నీకోసమని నాటుకోళ్ళు తెప్పించి నేనే స్వయంగా తయారు చేశాను.
వా, నీ చేతి వరసే వరస.
తిను బాబు.
ఏంటి బావా నువ్వు ఒక్కడే తింటున్నావు?
బిర్యానీ బిర్యానీ
బిర్యానీయా?
చిన్న బాబా, నువ్వు దగ్గరకు రావద్దు, తినొద్దు.
అయ్యో, నువ్వు తినొద్దన్నావుగా, ఇక నేను తిని తీరాల్సిందే.
తిను.
చిన్న పాప, చిన్న పాప, చిన్న పాప,
ముక్క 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 తిను.
ఏంటి ఆయన ఖర్చు లేకపోతుంటున్నావు? బావ కంచం ఫుల్లుగా ఉంది, తినేవాళ్ళెవ్వరూ లేరు, అందుకే భాగం పంచుకుంటున్నావు తప్ప.
సింపాలిగ్గా మాట్లాడుకో, చంపేస్తాను. నేను నాను తింటాను.
తిను,
పెద్ద పాప,
తప్పుకమ్మా.
మీరు తినకండి, మీకు తెలీదు.
పోన్లే అత్త, ముచ్చట పడుతున్నారు, తినే.
అది కాదు బాబు, నిన్ను తినేకుండా
చాలే ఊరుకో. అది తింటుంటే నేను మాత్రం నోరు మూసుకుని ఉండాలా? నా మొగుడు, నా కంచం, నా పొలం, నా ఇష్టం.
ఆహా, ఏం ప్రేమ కారిపోతుందిరా బాబు. ఆహా, తిను తిను.
అయ్యో.
Steady steady.
నాయనా యువ సామ్రాట్, తాగావు తిన్నావు, ఇక్కడ సంతకం పెట్టినాయనా.
తాగితే సంతకం పెట్టగలరు, తాగనివ్వరు. సంతకం పెడితే తాగగలరు, పెట్టనివ్వరు. చలో నా చక్కర.
పడిపోయాయి పడిపోయాయి పడిపోయాయి. అక్క ఒక్క ఫుల్ వేసేసరికి పూర్తిగా పడిపోయాడు. ఒక్కసారి తప్పట్లు గట్ట. పడిపోతుంది సంతకం, మారిపోతుంది నీ జాతకం. అమ్మా ఈ పెన్ను పట్టుకోమ్మా, ఇక్కడ ఇక్కడ సంతకం పెట్టినా.
వారిని ఎక్కడ దొరికారా మీరు? దా కాస్త జిన్ను పలావులో కలిపితే వెంటనే మత్తెక్కిపోద్ది. నాతో సంతకం పెట్టించుకోవచ్చు అనుకున్నారా?
అబ్బో
ఒరేయ్ పుడ్డింగ్, అది ఆడవాళ్ళ డ్రింక్ రా, మగాళ్ళకి ఎక్కదు. అత్తా అవ్వారెడ్డవ్వా, నా కథే వేరు అన్నట్టు. ఇక నుంచి ఎప్పుడు పలావ్ చేసినా జిన్ను కంటిన్యూ చేయి.
ధనరాజ్ వరహాలు బెయిలుపై విడుదల. గోముఖం, వెళ్ళి ఆ ధనరాజును కలు.
ఏంట్రా నువ్వు కూసేది? నేనొచ్చి నీ అక్కకు సాయం చెయ్యాలా? అది కల్లో మాట. 10 మందిలో నన్ను చెప్పుతో కొట్టింది కాక జైలుకు పంపిన అఖిలం అంతు చూడ్డానికేరా నేను లక్షలు ఖర్చు పెట్టి జైల్లోంచి బయటకొచ్చింది. నేను దానికి సాయం చేయటం కాదు, పాడి కడతా.
నేనేదో కామెడీగా అనుకుని కొట్టారనుకుంటా, అట్ట అనుకోకండి. నాలోనూ రాజనాలంతా భయంకరమైన ఇలనున్నారంటే మా అక్క మీద నాకు కూడా పేకల దాకా బాగుంది. కానీ టైం కోసం వెయిట్ చేస్తున్నా. ఇప్పుడు ఆ టైం వచ్చింది. మీరు ఎలాగోలా కళ్యాణి గారిని బయటికి పంపించేయండి. ఆ తర్వాత అఖిలమ్మ పని మనిద్దరం జాయింట్ గా పడదాం.
అన్నయ్య, ఇదేదో బాగానే ఉన్నట్టుంది.
బాగానే కాదు, చాలా బాగుంది.
గోముఖం
అక్క,
అంతా చెప్పావా?
నీ గురించి అంత చెప్పేశానక్క, నువ్వేం భయపడకక్క. ఆ కళ్యాణి గాడి ఆట ఎట్ట కట్టించాలో బాగా తెలుసు.
కళ్యాణ్ ఇంట్లో నుంచి పంపించేస్తే నీకెంత డబ్బు కావాలన్నా ఇస్తాను.
చచ్చ, డబ్బు కోసమో నీతో బియ్యం కలుపుకోవడం కోసమో నేను ఈ పని చేయడం లేదు. నీ మీద గౌరవంతో ఈ పని చేస్తున్నా. వాడిని నీ ఇంటిలో నుంచే కాదు, ఈ ఊరు నుంచే పంపే ఏర్పాటు చేస్తా.
నేను నిజంగానే తనకు సవతనైపోతానేమోనని అక్క గిలగిల్లాడిపోతుంది అత్తయ్య. ఈ నాటకం ఇంకా ఇలాగే సాగదీస్తే ఏదో ఒక రోజు నా గొంతు పిసికి చంపేస్తుంది మా అక్క.
సంధ్య, నువ్వు నిజంగా దేవతవే. మీ బావ కోసం నీతో జరగాల్సిన పెళ్లిని మీ అక్కతో జరిపించావు. మీ అక్క బాగు కోసం నువ్వు దానికే విరోధమయ్యావు.
ఏం చేసినా మన రెండు కుటుంబాలు కలవడం కోసమే కదత్తయ్య.
చిన్నదానివైనా నీ పెద్ద మనసుకి చేతులెత్తి మొక్కాలనిపిస్తుందమ్మా.
వద్దు, పొగడొద్దు, ఆఖరి బస్సుకి టైం అయిపోతుంది, త్వరగా అన్నం వండి పెట్టు. పద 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 పద.
ఎవరండి మీరు?
మేమెవరైతే ఏంట్లే, కాకపోతే నీ కన్న కొడుకు ప్రాణాలు ప్రస్తుతం మా గుప్పెట్లో ఉన్నాయని చెప్పడానికి వచ్చాం.
మా అమ్మ చేతిలో చెప్పు దెబ్బ తిన్నా, మా బావ చేతిలో తుక్కుగా తన్నులు తిని జైలుకి వెళ్ళొచ్చినా నీకింకా బుద్ధి రాలేదా?
దాన్నేం చేయకండి, మీకు దండం పెడతాను. మీరు ఎందుకు వచ్చారో చెప్పండి.
వచ్చిన వాళ్ళని చెప్పకుండా వెళ్తామా? నీ కడుపున పుట్టిన బిడ్డ ప్రాణాలతో ఉండాలి అంటే ఈ క్షణం నుంచి మీరు మేం చెప్పినట్టుగా వినాలి.
వినకపోతే ఏం చేస్తావురా?
అయ్యో కొట్టకండి, నన్ను కొట్టకండి. అయ్యో వద్దు, మీకు దండం పెడతాను, దాన్నేం చేయకండి.
ఎందుకు భయపడతావు? నేను ఇప్పుడే వెళ్ళి బావతో వీళ్ళ గురించి చెప్పేస్తాను.
అమ్మా సంధ్య, తొందరపడకు. అనవసరమైన పట్టుదలకు పోయావంటే మీ బావ ప్రాణాన్ని నువ్వే పోగొట్టిన దాని అవుతావు.
అత్తయ్య,
లేని భర్త ఎలాగూ లేకుండా పోయాడు, ఉన్న కొడుకును కూడా నేను పోగొట్టుకోలేను. వీళ్ళ మాట మీరి ఏ మాట మాట్లాడనని నాకు మాట ఇవ్వు.
అట్టరా దానికి దీన్ని చచ్చేదాకా కొట్టి కొట్టి దీన్ని నోరు మూయిద్దాం అనుకున్నాను, కానీ నువ్వే సెంటిమెంట్ తో దాన్ని కొట్టి దాన్ని నోరు మూయించావు. చాలా thanks అమ్మా సంజమ్మా. రేపు ఉదయాన్నే ఈ మహాతల్లిని తీసుకువెళ్లి మా అక్క ముందు ఉంచుతున్నాను. అక్కడ నేను చెప్పింది చెప్పినట్టుగా చెప్పి ఈ తల్లి ఆ కొడుకు ఈ ఊరు దాటాలి. అతి తెలివితేటలు ప్రదర్శించావనుకో. రే దావుదు, ఎర్రా. వీడక్కడే ఉండి ఈ తుపాకీకి పని చెబుతాడు. మీ అత్తయ్య మీ బావ ధమాల్.
వద్దు, ఏం చేయాలో చెప్పు, చేస్తా.
అక్క ఎవరొచ్చారో చూసుకో. ఏంటి ఆడపడుచు, మీ ఆయన గారి చెల్లి, అల్లుడు గారి తల్లి తానుగా వచ్చింది. ఇక్కడున్నావా?
వదినా, వదినా, ఎన్నాళ్ళైంది వదినా నిన్ను చూసి. బాగున్నావా? ఏమండి ఏమండి, ఎవరొచ్చారో చూడండి, మీ చెల్లెమ్మ.
మా సుమిత్ర, బాగున్నామా? రా రా. సుమంగళిగా ఇంటి నుంచి వెళ్ళావు, మళ్ళీ ఇలా. ఇదంతా నేను చేసిన.
జరిగిపోయిన గొడవను ఇప్పుడు ఎందుకన్నా గుర్తు చేస్తావు.
హాయ్ అత్తయ్య, ఎప్పుడు చదువుతాయా? బాగున్నావా?
బాగానే ఉన్నానమ్మా.
నీ సంగతేమో గాని ఇక్కడ నీ కొడుకు కళ్యాణ్ మాత్రం బ్రహ్మాండంగా వెలిగిపోతున్నాడు అల్లుడు హోదాలో.
కళ్యాణ్ ఎక్కడున్నాడా?
అదేంటత్తయ్య, మీ అబ్బాయి కళ్యాణ్ నన్ను బలవంతంగా పెళ్లి చేసుకుని మా ఇంట్లో రాజ్యం వెళ్తున్నాడు.
పెళ్ళా? ఎప్పుడు జరిగింది? ఎలా జరిగింది? అసలు మా అబ్బాయి ఇక్కడ ఉండేమిటి?
అమ్మా, అమ్మా, ఏంటి ఇలా వచ్చావు?
నిన్ను అప్పుడే రావద్దన్నానుగా, ఎందుకొచ్చావు? ఏంటమ్మా అలా చూస్తున్నావు?
ఎవరో కొత్త మనిషి నన్ను అమ్మ అని పిలుస్తుంటే కొత్తగా ఉంది.
అమ్మా
అంటే ఇతను నీ కన్న కొడుకు కాదా?
కాదు, నా కొడుకు కళ్యాణ పట్నంలో ఉన్నాడు. ఇతనెవరో మా పరువు తీయడానికి వచ్చిన పచ్చి మోసగాడు.
అమ్మ బాబోయ్, ఎంత ధైర్యం! ఇంతమందిని ఇన్ని రోజులుగా ఇంత మోసం చేస్తావా?
అమ్మో అమ్మో, నా మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఈ ఇంట్లో అల్లుడిగా చలామణి అవుదాం అనుకున్నావా? నమ్మక ద్రోహి, ఒక్క అబద్ధంతో నా కూతురు జీవితాన్ని ముక్కలు ముక్కలు చేశావు. అతనితో మాట్లాడి నా గుండె మంటలు పెంచకండి. మీ అందరికీ దండం పెడతాను. దయచేసి అతన్ని వెంటనే బయటికి పంపించండి.
చెప్పమ్మా, నేను నీ కొడుకును కాదా?
కాదు కాదు కాదు.
నువ్వు ఆ మాట అనడానికి వీల్లేదు. నువ్వే కాదు, సృష్టిలో ఏ కన్న తల్లి కని పెంచిన బిడ్డను కాదనడానికి వీల్లేదు. లోకంలో కన్న తల్లిని కాదనే కొడుకులున్నారేమో గాని కన్న కొడుకుని కాదనే తల్లులు ఉండరమ్మా. చెప్పు, నిజం చెప్పు. నన్ను కాదనే పరిస్థితి నీకెందుకు వచ్చింది చెప్పమ్మా.
అయ్యో భగవంతుడా, చెబితే వినిపించుకోడే. ఒక్కసారి కాదు, 1000 సార్లు చెబుతాను, నువ్వు నా కొడుకువి కాదు. దయచేసి వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో.
వెళ్ళడమ్మా, వీణ్ణి చెట్టు కట్టేసి కొట్టి శవాన్ని చేసి చెరులో పారేయటం ఒక్కటే మార్గం. అదొక్కటే వీడికి తగిన శిక్ష.
వద్దు, వాడే చేయకండి బాబు.